అందరికీ నమస్కారం. Tanvi Cheppe kathalu స్వాగతం. ఈరోజే మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. వినాయక చవితి పూజను చాలా భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలి. వినాయకుని పూజ కోసం ఏ ఒక్క వస్తువు కూడా లోటు లేకుండా అన్ని పూజా సామాగ్రి మొత్తం ఒకరోజు ముందుగానే సిద్ధం చేసుకోవాలి. రేపు శనివారం నాడు వినాయక చవితి వచ్చింది. ఒకరోజు ముందుగానే వినాయక విగ్రహాన్ని తెచ్చుకునే వాళ్ళు శుక్రవారం సాయంత్రం 5 దాటిన తర్వాత విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకోవచ్చు. వినాయక చవితి నాడు గణపతి విగ్రహాన్ని పసుపు నీళ్లతో శుద్ధి చేసి పూజ గదిలో ప్రతిష్ఠించుకోవాలి. డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారు తెలుపు రంగులో ఉన్న గణపతి విగ్రహాన్ని పూజిస్తే డబ్బు కష్టాలు తొలగిపోతాయి. గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలంటే ఖచ్చితంగా ఒక మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలి, లేదా ఏదైనా ఒక చెక్క పీటను ఏర్పాటు చేసుకోండి. ఇక పూజకు కావాల్సిన సామాగ్రి విషయానికి వస్తే పూజలో ఖచ్చితంగా 2 కొబ్బరికాయలను సిద్ధం చేసుకోండి. ఒక కొబ్బరికాయ దేవుణ్ణి నివేదించడానికి, రెండో కొబ్బరికాయ కలశం ఏర్పాటు చేసుకోవడానికి. వినాయకుని పూజలో ఖచ్చితంగా కలశం ఏర్పాటు చేసుకోవాలి. ఒక రాగి చెంబుని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అందులో కొన్ని నీళ్లు, పసుపు కుంకుమలు, కొన్ని రూపాయి బిళ్ళలు వేసి రాగి చెంబు పైన కొన్ని మామిడి ఆకులు పెట్టి కొబ్బరికాయని పెట్టుకోవాలి. ఈ విధంగా గణపతి పూజను ప్రారంభించే ముందు కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కలశం ముందు వినాయకుని విగ్రహాన్ని ప్రతిష్ఠించుకోవాలి. మంచి సువాసన గల అగరవత్తుల్ని సిద్ధం చేసుకోండి. ఇక దీపారాధన చేసుకోవడానికి మట్టి ప్రమిదలు కానీ ఇత్తడి కుందులు కానీ సిద్ధం చేసుకోండి. అయితే వినాయకుని పూజలో పిండి దీపాలను వెలిగిస్తే చాలా మంచిది. ఏ దీపాలైనా సరే వినాయకునికి ముందు ఖచ్చితంగా 2 దీపాలను వెలిగించాలి. అలాగే తప్పనిసరిగా ఒక ఎర్రటి వస్త్రాన్ని తెచ్చుకోండి. వినాయకుని విగ్రహాన్ని ప్రతిష్ఠించాలంటే ఒక ఎర్రని వస్త్రాన్ని పీఠం మీద వేసి దాని మీద వినాయకుడిని ప్రతిష్ఠించాలి. మరీ ముఖ్యంగా చెప్పాలంటే గణపతి పూజలో పత్రికకు చాలా ప్రత్యేక స్థానం ఉంది. 20 రకాల ఆకుల్ని వినాయక పూజలో ఉపయోగించాలి. 21 రకాల పత్రికలు దొరకలేని వారు కనీసం మీ పూజలో 11 పత్రాలైనా ఉండాలి. అవి కూడా దొరకకపోతే 21 గరిక ఆకులను సమర్పించండి. వినాయకునికి గరిక సమర్పిస్తే మీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. అయితే గణపతి పూజలో పొరపాటును కూడా తులసి ఆకుల్ని ఉపయోగించకండి. తులసి మొక్కను వినాయకుడు శపించాడట. కాబట్టి ఒక్క గణపతి పూజలో మాత్రం తులసి దళాలను ఉపయోగించకూడదు. ఇక పసుపు కుంకుమలు, గంధం, ముద్ద కర్పూరం, అలాగే పువ్వుల్ని తప్పకుండా ఏర్పాటు చేసుకోండి. గణపతికి ఎక్కువగా ఎరుపు రంగే ఉండే పువ్వులు అంటే చాలా ఇష్టం. ఇంకా చెప్పాలంటే వినాయకునికి మందార పూలమంటే ఇంకా ఇష్టం. వినాయక చవితి నాడు మందార పూలతో పూజిస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి డబ్బు పరంగా మీకు అదృష్టం కలిసి వస్తుంది. వ్యాపారాలు చేసేవాళ్ళు గణపతిని గన్నేరు పూలతో పూజిస్తే ఈ వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. చామంతి పూలతో పూజిస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. జిల్లేడు పూలతో పూజిస్తే అఖండ రాజయోగం వరిస్తుంది. ఇక గణపతికి తాంబూలం సమర్పించడానికి తమలపాకులు, అరటిపండ్లు, వక్కలు సిద్ధం చేసుకోండి. గణపతి పూజలో ఖచ్చితంగా పంచామృతాన్ని సమర్పించాలి. ఆవు పాలు, పెరుగు, నెయ్యి, తేనె, అలాగే పండ్ల నుంచి వచ్చే రసం కలిపితే పంచామృతం తయారవుతుంది. ఇక పూజ చేసుకోవడానికి శుభముహూర్తం శనివారం మధ్యాహ్నం 11 గంటల నుండి 1 గంట మధ్యలో పూజ ప్రారంభించాలి. ఇక దీపారాధనలో ఉపయోగించే ఒత్తులు, నూనెను ముందుగానే సిద్ధం చేసుకోండి. ఈ వినాయక చవితి నాడు నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే సకల దోషాలన్నీ తొలగిపోతాయి. ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే లక్ష్మీప్రదం. ఇంట్లో డబ్బు కష్టాలే ఉండవు. పూజకు వాడే ఒత్తులను బట్టి కూడా పుణ్యఫలితం లభిస్తుంది. సాధారణంగా ఇంట్లో పూజ చేసేటప్పుడు పత్తితో తయారు చేసిన ఒత్తులను వాడుతాము. అయితే తామర ఒత్తులతో దీపారాధన చేస్తే శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం కలిగి అప్పుల సమస్యలన్నీ తొలగిపోతాయి. అన్నిటికన్నా ముఖ్యంగా గణపతికి ఇష్టమైన జిల్లేడు ఒత్తులతో దీపారాధన గణపతి అనుగ్రహం వల్ల అధిక సంపదలు కలిగి దుష్టశక్తుల పీడ తొలగిపోతుంది. దీపారాధన చేసేటప్పుడు ఎన్ని ఒత్తులతో దీపారాధన చేయాలనేది కూడా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. 2 ఒత్తులతో దీపారాధన చేస్తే మీ కుటుంబంలో ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి. సంతాన ప్రాప్తి కోసం 3 ఒత్తులతో దీపారాధన చేయండి. విపరీతమైన సంపద సిద్ధించాలంటే 5 ఒత్తులతో దీపారాధన చేయటం శ్రేష్టం. ఇక గణపతికి నైవేద్యంగా ఉండ్రాళ్ళు, కుడుములు ఖచ్చితంగా ఉండాలి. అలాగే గారెలు, పాయసం, పాలతాలకులు, పులిహోర ఇలాంటి నైవేద్యాలను సమర్పించాలి. గణపతి పూజలో ముఖ్యంగా 11 రకాల నైవేద్యాలు ఉండాలి. 11 నైవేద్యాలు సమర్పించలేని వారు కనీసం 3-5 రకాల నైవేద్యాలని సమర్పించండి. వినాయక చవితి రోజున మీ ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి గుమ్మానికి మామిడి ఆకుల తోరణాలు కట్టుకోవాలి. ఇక పూజ కోసం ఒక మండపాన్ని ఏర్పాటు చేసుకొని పీఠం పైన ఎర్రటి వస్త్రం వేసి ముందుగా కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. తర్వాత ఆ కలశం ముందు కొన్ని బియ్యం పోసి దాని మీద వినాయకుని విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి. గణపతి పూజలో ఖచ్చితంగా పాలవెల్లిని కట్టుకోండి. గణపతిని పూజించడం అంటే ముక్కోటి దేవతల్ని పూజించినట్టే కాబట్టి ముక్కోటి దేవతల స్వరూపంగా పాలవెల్లిని కట్టుకోవాలి. పాలవెల్లికి పసుపు రాసి గణపతి తలపైన వచ్చేలా కట్టాలి. ఆ పాలవెల్లికి పువ్వులు చుట్టి పండ్లను వేడాలు తీయాలి. అలాగే మీ పిల్లల పుస్తకాలను గంధంతో ఓంగుర్తు వేసి పూజలో స్వామివారి దగ్గర పెట్టాలి. అలా పెట్టడం వల్ల మీ పిల్లలు బాగా చదువుతారు. వినాయక చవితి రోజున మీ పూజ పూర్తయిన తర్వాత ఖచ్చితంగా వ్రతకథను చదువుకొని ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ అక్షింతలను తల మీద వేసుకోవాలి. అయితే వినాయక చవితి చంద్రుని చూడకూడదంటారు కాబట్టి ఈ రోజున పూజ చేసిన తర్వాత అక్షింతలను మన తలపైన వేసుకుంటే పొరపాటున మనం చంద్రుని చూసినా ఎలాంటి దోషాలు ఉండవు.